మిత్రులారా నమస్కారం. ఎదురు లేని మనిషి అని పేరు చెప్పగానే మనకు స్వర్గీయ ఎన్టీ రామారావు జ్ఞాపకం వస్తారు. తర్వాత అదే పేరుతో సినిమా తీసిన నాగార్జున కూడా జ్ఞాపకం వస్తారు. మొదట ఎదురులేని మనిషి 1975 అశ్విని దత్ బ్యానర్లో తొలి సినిమాగా వచ్చింది. బాపయ్య దర్శకత్వం వహించారు. ముఖ్యంగా ఈ సినిమాలో ఎన్టీఆర్ లుక్ చాలా బాగుంటుంది, జీన్స్ ప్యాంట్ వేసుకొని చక్కగా. ఇంకో విషయం ఏంటంటే ఈ సినిమాతోనే రామారావు చక్కగా డ్యాన్స్ చేశారు. అసలు అయితే దానికి ముందు లైట్ లైట్గా ఉంది, కానీ ఈ సినిమాతోనే బాగా డ్యాన్స్ చేశారు. ముఖ్యంగా కసిగా ఉంది కసి కసిగా ఉంది, కలవక కలవక కలవ ఆ పాటకు వాణిశ్రీతో పాటు రామారావు డ్యాన్స్ బ్రహ్మాండంగా ఉంటుంది. సినిమా చాలా బాగా ఆడింది, కానీ ఇండస్ట్రీ హిట్ కాదు. సరే, ఎదురులేని మనిషి నాగార్జున విషయానికి వస్తే ఆ సినిమాలో కూడా నాగార్జున లుక్ చాలా బాగుంటాయి. డబుల్ యాక్షన్ చేశాడు. మొదట అన్నగా తమ్ముడుగా, ముఖ్యంగా అన్నగా తమ్ముడుగా వేరియేషన్స్ నాగార్జున బాగా చూపించాడు. గ్రామ పెద్దగా, కుర్రాడుగా నాగార్జున నటన బాగుంది. కానీ ఈ సినిమా కూడా చెప్పుకోదగ్గ రన్నింగ్ లేదండి. ఎందుకంటే ఎక్స్పెక్టేషన్ అంటే ఆ ఎదురు లేని మనిషి అని పేరు పెట్టడమే అతను చేసిన తప్పేమో అనిపించింది మాకు సినిమా చూసేటప్పుడు. ఎందుకంటే ఒక గొప్ప మహానటుడు నటించి ఆ పేరు పెట్టిన సినిమా తిరిగి అదే పేరునైనా రిపీట్ చేయడం అనేది ఎంతవరకు సబబు. అయినా కూడా ఇది ఫ్లాప్ కాలేదు, ఒక రకంగానే ఆడింది. ఈ రకంగా ఎదురులేని మనిషి ఎన్టీఆర్, ఎదురులేని మనిషి నాగార్జున అంటూ ఒకరికొకరు తను తన సత్తా చాటుకున్నారు. ముఖ్యంగా ఎన్టీ రామారావు లుక్స్ ఇప్పటికీ ఆ నెట్లో చూస్తుంటే ఆయన జీన్స్ ప్యాంటు ఆ అందం బ్రహ్మాండంగా ఉంటుంది. ఆ పాటలు కూడా చాలా బాగుంటాయి. అదే రకంగా నాగార్జున నటించిన నాగార్జున, సౌందర్య, ఇందులో ఇంకా సెహనాజ్ అనే అమ్మాయి కూడా నటించింది. బ్రదర్స్ అంటే డబుల్ యాక్షన్ నాగార్జున ఎదురులేని మనిషిలో అన్నా తమ్ముడుగా ఫ్యామిలీ కథ. ఈ రకంగా అందులో కూడా చాలా చక్కగా అంటే ఆ టైపు టేకింగ్ అనమాట. 75 టేకింగ్. ఇది 2001, నాగార్జున 2001. మరిన్ని సినిమాలు వస్తాయని ఇలాంటివి ఆశిస్తున్నాను. ఇట్లు.